Hi hello welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ బాగుంది. చూడండి మనకు క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయింది, కొమ్మ నిండా మనకు చెట్టు నిండా కాయలు ఏ విధంగా పడ్డాయి. సో రైతు ఎటువంటి మందు కొట్టారు ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. భద్రు.
భద్రు గారు. ఏ ఊరు ఇది?
పమండతండ.
ఏ మండలము, ఏ జిల్లా ఇది?
పమండతండ, తాళా ఊకల్, మరిపెడ మండలం, జిల్లా మహబాద్.
మహబూబాద్ జిల్లా. ఓకే, ఇప్పుడు మీరు ఈ చెట్టు ఇంత గుబురుగా రావడము, ఈ క్రాప్ సెట్టింగ్ ఇంత బాగా అయింది కదా, సో ఏ మందు కొట్టారు మీరు ఒకసారి?
ఇగో ఇది కొట్టినండి.
ఏది?
3 3 అంటారు దీని పేరు, పిన్ని.
spinny3D. ఓకే, ఇది కొట్టారా ఇది?
ఇది కొట్టాను.
ఓకే, ఎన్ని రోజుల కింద కొట్టారు ఇది?
ఒక 20 రోజులు అయింది.
20 రోజులు అయిందా ఇది కొట్టి?
20 రోజులు అయింది.
సో ఈ spinny3D కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది, ఎలా పనిచేసింది ఇది?
ఇది కొట్టిన తర్వాత కొద్దిగా గాంభీర్యంగా వచ్చింది, కాపు పడ్డది.
అంటే క్రాప్ పడ్డది,
కాపు పడ్డది, మంచిగా నీట్గా ఉంది,
గ్రోతింగ్ ఎట్లా వచ్చింది?
గ్రోతింగ్ బాగుంది. ఇది
అంటే అట్లా వచ్చింది, కమ్ముకున్న తోట ఇది కొట్టిన తర్వాత తోట కమ్మింది, సైడ్ కొమ్మలు బాగా వచ్చింది.
కమ్ముకుందండి. ఇది కొట్టిన తర్వాత కమ్మింది, కొత్త కమ్మింది, సైడ్ కొమ్మలు వచ్చింది.
ఈ క్రాప్ సెట్టింగ్ కింద అయింది కదా, ఇది ఎప్పుడైంది? ఇది
ఇది దీన్ని కొట్టిన తర్వాతనే అయింది.
ఇది ఇది కొట్టిన తర్వాతనే క్రాప్ సెట్ అయింది.
ఇది కొట్టిన తర్వాత కాపు అయింది, గలుపు.
అంటే గనుపులు సాగినాయి, సైడ్ బ్రాంచెస్ సాగినాయి, గనుపులు పూత కథ బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ అయిందా?
అవును అవునండి.
20 రోజుల కింద కొట్టారు ఇది.
20 రోజుల కింద కొట్టాము.
దాని తర్వాత ఏమైనా కొట్టారా మళ్ళీ?
దాని తర్వాత ఇంకోటి కొట్టామండి.
ఏది?
ఇది ఇప్పుడు
ఇదా, ఇది కొట్టారా?
ఇది కొట్టామండి. ఇది కొట్టిన తర్వాత
ఇది వచ్చేసి అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారిది సిపాయి అండి, పిప్రోనిల్ ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి OUR organic urban రిఫాల్ అది బ్లాక్ టీ. సో మనకు ఎర్రనల్లికి, నల్ల తాంబరకి, గండుపూతకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది కొట్టి ఎన్ని రోజులైంది?
ఇది 5-6 రోజులు అయిందండి కొట్టి.
5-6 రోజులు. ఎందుకు కొట్టారు ఇది?
ఇది కొద్దిగా నల్లి బాగా ముడుతుంటే నల్లి వల్ల అది తేటకైంది,
కొనలు మాడిపోతున్నాయి, కొనలు మారుతున్నాయి.
మారుతున్నాయి.
సో ఇది తెచ్చి కొట్టారు.
ఇది కొట్టా 5 రోజులు అయిందండి.
ఎన్ని రోజులైంది కొట్టి? 5 రోజులైంది. ఇప్పుడు ఎలా ఉంది, ఎట్లా పనిచేసింది ఇది?
ఇది పర్వాలేదండి, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
మంచిగానే
అంటే వేరే ఇవి గ్రాసియా, హనాబి, లోపెరియా, సో వాటికంటే ఇది బెటర్గా పనిచేస్తుందా లేదా?
అలాంటి కొట్లే ఇదే మంచిగా వచ్చింది,
ఇదే పనిచేస్తుంది. తక్కువ ధరలో మంచి రిజల్ట్ ఉంది, దానికంటే కొంచెం బెటర్ అన్నమాట.
మంచి రిజల్ట్ ఉంది, బెటర్ అండి. ఇది మంచిగా పనిచేసింది, గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
ఆ విధంగా పనిచేసిందా? గ్రోతింగ్ మంచిగా వచ్చింది. ఇది పట్టుకోండి ఒకసారి, చూడండి ఒకసారి మనకు గ్రోతింగ్ పైన ఏ విధంగా ఉంది, మనకు క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయింది. తోట చాలా బాగుంది. మనకు ఇది అంచు ఎంత? ఇది 32 ఇంచులు.
32 ఇంచులు
ఎట్లా పాడు చేస్తారు మీరు ఇది?
టిల్లర్తోనండి, పవర్
పవర్ వీడర్ మీరే తోలుతారా?
నేనే పాడు చేస్తాను.
పవర్ వీడర్తో మనకు పాడు చేస్తాం కదా, మీకు ఇబ్బందిగా ఉంటుందా, ఈజీగా వెళ్ళిపోతుందా?
ఏం కాదు, ఈజీ అయిపోవచ్చు, ఏం కాదు.
అంటే కొత్త వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వైబ్రేషన్ అవుతుందా?
కొత్త వాళ్ళ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఏ వైబ్రేషన్ లేదు. అలాంటి అలవాటు అయితే ఇక వైబ్రేషన్ అంటే చిన్న బండి అయితే వైబ్రేషన్ వస్తుంది.
అలవాటు అయిపోతే మంచిగా పోతుంది.
ఈ 9 HP కాబట్టి వైబ్రేషన్ రాదు.
9 HPనా?
9 HP డీజిలే
డీజిలా పెట్రోల్? అది డీజిలే. ఒక లీటరు ఎంత, ఎన్ని ఎకరాలు?
ఎకరానికి వస్తుంది.
ఎకరం. ఒక లీటర్ ఎకరం.
అవును,
ఎద్దులు అవసరం లేదు, ఇక పవర్ వీడర్తో మొత్తం.
ఏది అవసరం లేదు, మొత్తం అదే ఇక. వేరే ఏం లేదు.
ఎన్ని ఎకరాలు మొత్తం మీరు సాగు చేసేది మిరప తోట?
ఇప్పుడు ప్రస్తుతానికి 2.5 ఉంటుందండి.
2.5 ఎకరాలు.
2.5.
ఇది ఒకటేనా ఇంకా వేరే చోట ఉందా?
వేరే చోట ఉంది అక్కడ.
వేరే చోట ఉంది. ఓకే, బాగుంది మీ తోట, చాలా బాగుంది. బయట మనకు ఎర్రనల్లి నల్ల తామరకి మాడిపోయినాయి బయట, కానీ మీ తోట అయితే ఈ బ్లాక్ టీ అదేవిధంగా సిపాయి కొట్టడం ద్వారా మనకు కొనలు మాడిపోయినదిగా అది రికవర్ అయింది. ఎర్రనల్లి నల్ల తామర కంట్రోల్ అయింది, గండుపూత కూడా సమస్య కంట్రోల్ అయింది. చాలా నీట్గా రావడం జరిగింది. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది, చాలా బాగుంది. తాటేకలు వేసారు కదా మధ్య మధ్యలో, ఎందుకు వేస్తారు ఇది?
తాటర్లోకి వేసేయాలి. ఇది నల్లి ఒకలా రాకుండా అని ఐడియాతో వేసానండి.
నల్లి రాదు, కొమ్మకుళ్ళు చచ్చుడు రాదని వేస్తానని విన్నా నేను.
రాదు అట్లా ఇది కూడా అన్నారంటే సరే ఎందుకనే నేను ఎక్కువ పెట్టినా ఇక అట్లా.
ఓకే ఓకే, చాలా చోట్ల చూశా నేను ఈ కొమ్మకుళ్ళు సమస్య, అదేవిధంగా విల్ట్ సమస్య, అదేవిధంగా నల్లి సమస్య రాకుండా ఈ యొక్క సెంటిమెంట్ అది వేసుకుంటారు తాటాకులు.
అవును.
సో ఫార్మర్ కూడా వేసుకున్నారు. మొత్తం 2.5 ఎకరాల.
అన్నారండి.
ఓకే, ఈ స్పిన్ని తిడి కొట్టారు, మనది ఇక బ్లాక్ టీ కొట్టారు. సో ఎలా అనిపించింది ఈ మందులు?
ఈ మందులు కొద్దిగా మంచిగా అనిపించిందండి. ఇది మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
ఇది రైతులు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చా రైతులందరూ?
అవును.
స్పిన్ని తిడి ఎట్లా అనిపించింది?
స్విన్ని తిరిగి కొట్టిన తర్వాత కొద్ది కాపు దిగిందండి.
కాపు దిగింది.
కాపు దిగింది, కొద్దిగా గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది.
సైడ్ బంచెస్ బాగా వచ్చింది.
సైడ్ వచ్చింది అట్లా.
ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.